Praise the Lord. మన విమోచకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు వాక్యంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు నా గురించి ఒక విషయం చెప్తా. ఏమిటంటే, తిండి లేకపోయినా, బట్ట లేకపోయినా, కట్టుకునే బట్ట లేకపోయినా, ఇంకేదైనా సరే లేకపోయినా నేనేం చేస్తానంటే, నువ్వే చెప్తున్నా, నేనేం చేస్తానంటే దేవుడు నాకు వాక్యం చెప్పమని చెప్పిండు కదా అని ఆయనకి అనుకూలంగా ఏదైతే ఆయన నాకు చెప్పిండో, ఇది నాకు అనుకూలం, ఇది నువ్వు చెయ్యి అని దేవుడు నాకు చెప్పిండో దాన్ని నేను తిండి లేకపోయినా, కట్టుకునే బట్ట లేకపోయినా చేస్తా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మీకు సాక్ష్యం కూడా ఉంది. ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో ట్వీట్లు దగ్గర దగ్గర 10,000 ట్వీట్లకి దగ్గర అవుతా ఉంది. రేపు మాపు 10,000 ట్వీట్లు అవుతాయి. పోస్టులు మొత్తం 10,000 అవుతాయి. ఫాలోవర్స్ మాత్రం 234 మంది. అలాగనే ఇక ఫేస్బుక్, యూట్యూబు, ట్విట్టరు వీటిలో చూసుకుంటే కూడా ఆ పోస్టులకి, ఆ ఫాలోయర్లకి, ఆ కామెంట్లకి, ఆ లైకులకి పొంతన ఉండదు, సమానంగా ఉండదు. ఆ ట్వీట్లు ఎక్కడో ఉంటే ఫాలోవర్లు, లైకులు అవన్నీ ఎక్కడో ఉంటాయి. అయినా కానీ ఎందుకు చేస్తా ఉన్నా అంటే దేవుడిచ్చినటువంటి బాధ్యత. నేను లైకులు ఎన్ని వచ్చినా అని చూడను, అలాగనే ఎంతమంది ఫాలోయర్లు ఉన్నారా అని నేను చూడను. పోవటమే ముందుకి దేవుడిచ్చినటువంటి పని అని ఈ పనిని చేసుకుంటా ముందుకు పోవుడే. తిరిగి చూసుడు లేదు వెనక్కి, తిరిగి చూసుడు లేదు, ముందుకు పోవుడే. సరిగ్గా దేవుని వాక్యం కూడా ఈ విషయాన్నే సెలవిస్తూ ఉంది. మనం ఈరోజు దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకునే ముందు ఒక వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనం.
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. పరిస్థితి ఆడ చేయి దాటిపోతూ ఉన్నా సరే, చేయి దాటిపోతూ ఉన్నా సరే, దేవుని మనుషులమైతే, దేవుని వాక్యము చేత అంటుకట్టబడినటువంటి వారమే అయితే, చేయి దాటిపోయినా సరే ముందుకు పోవుడే. చెయ్యి దాటిపోయినా సరే మన చేతుల్లో ఏమి లేకపోయినా సరే ముందుకు పోవటమే. దేవుడు సరిగ్గా ఇదే విషయాన్ని మోషేతో చెప్పి, మీ ముందున్నటువంటి దాన్ని మీరు చూడకండి, మీతో పాటు ఉన్నటువంటి వానిని మీరు చూడండి. మీ ముందు ఏముంది? సముద్రం ఉంది. పోనీ ముందుకు పోదామా అంటే అది చిన్న చితక కాలువ కూడా కాదు, కాలువ కూడా కాదు, సముద్రం అది. కాలువ అయితే నది అయితే ఏదో 4 రోజులు కష్టపడి చిన్నపాటి బ్రిడ్జి లాంటిది కట్టుకొని పోవచ్చు, దాటగలిగే అంత కాలువ అయితే దాటవచ్చు. సముద్రం ఆయా ఎట్లా పోవాలి? ఒక పక్క దేవుడేమో మీరు సాగిపోండి, సాగిపోండి మీరు అని దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుడు చెప్తా ఉన్నాడు. ఒక్కొక్క పక్క ఒక్కొక్కసారి అనిపిస్తుంది, దేవుని వాక్యం ఎంత ధ్యానించి ఎంత హృదయంలో పెట్టుకున్నా సరే ఆ పరిస్థితులను బట్టి భరించలేనటువంటి కష్టం అనిపిస్తుంది. ఎంత వాక్యాన్ని మీరు ధ్యానించినా సరే, ఎంతగా వాక్యాన్ని హృదయంలో దాచుకున్నా సరే ఆ శ్రమ అనేది భరించలేకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఇదే వాక్యాన్ని మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటే, ఈ వాక్యాన్ని మన వ్యక్తిగత జీవితానికి దగ్గరగా పెట్టుకుంటే ఎట్లుంటుందంటే, మనకి ఇంట్లో ఏమి లేదు, తినలేకి తాగనీకి ఏమి లేదు, అయినా కానీ దేవుడు మీరు బతకండి, మీరు జీవించండి, మీకు మంచిగా అవుతుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు అనుకోండి. మనకేమనిపిస్తుంది అప్పుడు? ఇక్కడ కడుపులు తరుక్కుపోతా ఉన్నాయి, కడుపులో పేగులు అన్నం లేక తరుక్కుపోతా ఉన్నాయి, అన్నం లేక మాడిపోతా ఉన్నాయి. దేవుడు చూడబోతే వాక్యం ఏమో మీరు మంచిగా బతకండి, మీకు అంతా క్షేమమే జరుగుతుంది, మీకు అంత జీవితంలో మీదటికి గొప్ప స్థితిని మీరు పొందుకుంటారని దేవుని వాక్యం చెప్తా ఉంటే పట్టరాని కోపం వస్తుంది ఒక దిక్కు, ఇంకొక దిక్కు ఏమో దేవుని వాక్యం కదా, దేవుని వాక్యం కదా, విశ్వాసం ఉంచాలి అనేటువంటి భయం అనేది ఉంటుంది, దేవుని భయం అనేది ఉంటుంది. సరిగ్గా వీరి పరిస్థితి కూడా అలాగనే ఉంది. అటు చూడబోతే ముందు చూడబోతేనేమో గొయ్యి, వెనక చూడబోతేనేమో నుయ్యి అన్నట్టు వీళ్ళ పరిస్థితి అలాగుంది.
అన్నిటికన్నీ చూసి చెప్పి ఇలా ఉండండి అని చెప్పగలిగిన దేవుడు ముందుకు పోండి అనే సమయంలో ఆ పరిస్థితులు ఎలాగున్నాయో దేవునికి తెలియదా? తెలుసు కదా. తెలిసినప్పుడు ఆయన ఎలాగ చెప్తా ఉన్నాడు ఈ మాట అంటే, ఆయన వాక్యము మనుషుని జీవితంలో తప్పక నెరవేరుతుంది, తప్పక నెరవేరుతుంది. అలా అని నెరవేరినాకే పోదామని కూర్చుంటే అది దేవుని మనుషులు చేసేటువంటి పని కాదు, అది చేయకూడని పని. దేవుని మనుషులు అయితే చేయకూడని పని ఏంటంటే ఆ వాక్యము నెరవేరినప్పుడే పోదాలి. ఆ నెమ్మది, ఆ క్షేమం ఏదో మనం చూసి అనుభవించినప్పుడే దేవుని నమ్ముకుందాంలే, అది కాదు. ఆయన అనే మాట ఏంటంటే, మీకు క్షేమం కలుగుతుంది అని చెప్పిండా? అయితే మీకు క్షేమం లేకపోయినా సరే, భయంకరమైనటువంటి పరిస్థితి ఇంట్లో ఉన్నా సరే మీరు ముందుకే పోవాలి దేవుళ్ళో, ముందుకే పోవాలి దేవుళ్ళో. నేను అందుకే ఇందాక అందుకే చెప్పా, ఆ ట్విట్టర్ కానీ ఆ ఇన్స్టాగ్రామ్ కానీ వీటిలో చూసుకుంటే ఈ ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు ఫాలోవర్లని, లైక్లు అయితే ఇంకా అధ్వాన్నం అట్లా ఉంటాయి. కానీ ఆ పోస్టులు చూడబోతే మాత్రం వేలల్లో ఉన్నాయి పోస్టులు. మరి ఈడేమో దేవుడేమో నువ్వు ఈ పని చేయి నాయన, నువ్వు ఈ పని చేయబిడ్డ అని చెప్తే సరే ప్రభు అని ఈ పని చేస్తా ఉంటే ఎదుగు బతుకు లేకుండా ఉంది. మరి దేవుందా కాదా? ఖచ్చితంగా దేవుంది అయితేనే ఈ పరిస్థితులు ఎదురైతే మనకి శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, భరించలేనటువంటి శ్రమలు, భరించలేనటువంటి శ్రమలు ఎదురైనవి అంటే ఆయన మనకి తోడై ఉన్నాడని అర్థం. శ్రమలు ఎదురు పడనటువంటి వారు ఎవరున్నారు? దేవుని మనుషులుగా ఎంచబడిన వారు. దేవుని మనుషుడుగా ఎంచబడినటువంటి వారి జీవితాల్లో శ్రమలు ఎదురు పడక లేవు, ఖచ్చితంగా ఎదురుపడ్డాయి. దేవుడు చెప్తా ఉంటే అలాగనే ముందుకెళ్తా ఉన్నారు, ముందుకెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్న ఆ సమయంలోనే వాళ్ళు నడుస్తా ఉన్నారు కదా, ఆ సముద్రంలో పడిపోదామని సిద్ధపడతా ఉన్నారు కదా. అప్పుడు దేవుడు మోషేతోటి ఒక మాట చెప్తాడు, నీ చేతిని ఎత్తి పట్టుకో, నీ చేతిని చాపినట్లయితే సముద్రము మీకు దారిస్తుంది.
ఆ సముద్రాన్ని వాళ్ళు చూసిపోయి అక్కడ ఉంటే వాళ్ళు రెడీ అవ్వకుండా, అందుకు సిద్ధపడకుండా అక్కడనే ఉంటే పరిస్థితి మనం మునిగిపోయేటట్టుండేది. ఇశ్రాయేలీయులు మునిగిపోయేటట్టు ఉండేవాడు, దేవుడు కాదు. దేవుడు ఎప్పుడూ మునిగిపోడు. ఆయన చెప్పినట్లుగా మనం నడవటానికి సిద్ధపడినట్లయితే ఆ సిద్ధపడినటువంటి సందర్భంలో ఏం జరుగుతుందంటే ఎడముగా ఎడమైతాయి, దూరం అవుతాయి, పక్కకు తప్పుకుంటాయి మనం సిద్ధపడినట్లయితే. ఈరోజు దేవుని వాగ్దానము మనకి ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నది. యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనం, వారు దాటుచుండగా ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా యొర్దాను నీళ్లను ఎండ చేసిన సంగతి యొర్దానుకు పడమటి దిక్కుననున్న అమోరీయుల రాజులందరినూ సముద్రము నొద్దనున్న కనానీయుల రాజులందరినూ వినినప్పుడు వారి గుండెలు చెదరిపోయెను. ఇశ్రాయేలీయుల భయము చేత వారికి ఇక ధైర్యమేమీ లేకపోయెను. ఈ వచనంలో మన ఈరోజు దేవుని వాక్యం ఏమిటంటే, ఇశ్రాయేలీయుల భయము చేత వారికిక ధైర్యమేమీ లేకపోయెను. ధైర్యమేమీ లేకపోయెను. ఈ ధైర్యము దేవుడు వారికి ఎలాగ కలగజేసిండంటే దేవుడు వారికి చెప్పినటువంటి మాట ప్రకారంగా వారి ముందు పరిస్థితులు వారికి విరోధంగా ఉన్నా సరే ఇశ్రాయేలీయుల ఎదుట పరిస్థితులు వారికి విరుద్ధంగా ఉన్నాయి. వీరేమో ఆ పరిస్థితులకు ఎదురుపోతా ఉన్నారు. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడిచ్చినటువంటి వాక్యము ఏమని, మీరు ముందుకెళ్తా ఉండండి, ఏది ఎదురుపడ్డా సరే ముందుకెళ్తా ఉండండి. అప్పుడు ఎదురుపడినటువంటివి పక్కకు తొలుగుతాయి. తొలగినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఏంటంటే, ఆ యోర్దానికి ప్రక్కన ఉన్నటువంటి ఆ దేశాల రాజులందరూ, అలాగనే ఆ యోర్దాను నది దగ్గర ఉన్నటువంటి వారితో పాటుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజులందరూ విని విని వాళ్ళ గుండెలు నీరైపోతాయి. ఒకసారి ఆలోచన చేస్తే వీరు ఇశ్రాయేలీయులు ఆ యోర్దాను వరకు రాకుండా అక్కడనే ఉంటే, మాకు దేవుడు వాగ్దానం చేసినట్లుగా ఆ వాగ్దానం నెరవేరినప్పుడే మేము పోతామని అక్కడనే ఉంటే, ఈ భయము వారి శత్రువులకి రాకపోయే ఉండేది. ఈ భయము వారి శత్రువులకి ఎప్పుడొచ్చిందంటే, వీరికి దేవుడు వాగ్దానం చేసిండు. ఎక్కడ నదులు సముద్రాలు దాటుకొని అరణ్యాలు, రాజులు, బలమైనటువంటి దేశాలను దాటుకొని మీరు పోయినట్లయితే అక్కడ మీకు ఒక శ్రేష్టమైనటువంటి భూభాగాన్ని నేను ఏర్పాటు చేశా, అది మీకు ఇస్తా అని దేవుడు చెప్పాడు. సముద్రాలు దాటాలా, నదులు దాటాలా, మళ్ళీ ఇవి అనుకుంటే ఏదో పడవల మీదనో లేకపోతే ఓడలు కట్టుకుని ఏదో దాటుతూ అనుకోవచ్చు. ఆ రాజులు ఉన్నారు, వాళ్ళని ఎట్లా దాటాలా, మాకు యుద్ధాలు రావు. అలాగనే బలమైనటువంటి దేశాలను ఏలేటువంటి రాజులు ఉన్నారు, బలమైనటువంటి దేశాలని చేతిలో పెట్టుకున్న రాజులు ఉన్నారు. వాళ్ళ ముందు ఎట్లాగ పోవాలా? వీళ్ళందరినీ దాటుకొని పోవటం అంటే జరిగే పనేనా? అది జరుగుతుందా అసలు? మా చేతి బలం మాకు తెలుసు, మమ్మల్ని ఈ ఊర్ల మధ్యలో, ఈ నీళ్ళ మధ్యలో, ఈ అరణ్యాల మధ్యలో, ఈ రాజులతోటి యుద్ధాలు చేసుకుంటా పోమని చెప్తా ఉన్నాం. మా చేతిలో బలం మాకు తెలియదా, నీకు తెలియదా అని దేవునితోటి వారు ఆలోచన చేసి వాళ్ళ హృదయంలో ఉన్న ఈ ఆలోచనను వాళ్ళు అలాగనే ఉంచుకుంటే ఈ నెరవేర్పు అనేది వారి జీవితంలో వారు చూడకనే పోదురు. మన జీవితాల్లో కూడా మనము ఇటువంటి నెరవేర్పు చూడాలంటే ఎదుటిన్నటువంటి గడ్డు పరిస్థితులని మనం దాటుకుంటూ పోవాలి, పక్క నుంచి కాదు. మనం పక్కకు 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 అని చెప్పినంటే ఎంత పక్కకు పోవాలని చూసినా సరే ఆ పరిస్థితిలో నుంచి మనము పోవాలని ఉంటే ఉన్నది కాబట్టి అందులో నుంచే దేవుడు తీసుకెళ్తాడు, పక్క నుంచి కాదు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సరే తొలగ ఆ పరిస్థితి మనకు అంటకుండానే, ఆ శ్రమ మన మీదకి రాకుండానే తొలగి తొలగి మొత్తం ఎక్కడ తగులుతుందో అని చెప్పినాను చొక్కాని ఇట్లా వెనక్కి అనుకొని ఎంత తొలగాలని చూసినా సరే ఆ పరిస్థితికి నడిబొడ్డులో నుంచి, ఆ పరిస్థితుల మధ్యలో నుంచి తీసుకెళ్తాడు దేవుడు. అప్పుడే కదా దేవుని బలము తెలిసేది. ఇక వీళ్ళందరూ బయలుదేరి వచ్చారా? బయలుదేరి వచ్చి ఆ నదిని దాటుకుంటూ పోతే, ఈ దాటేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరూ విని ఒక్కొక్కరికి హృదయం అనేది చెదిరిపోతుంది. అప్పటి వరకు గుండె ధైర్యం చేసుకొని వీళ్ళ గురించి విన్నప్పుడు అప్పటికి ఏదో ఒకటి చేద్దాంలే, మన బలం గురించి మన దేశం గురించి మనకు తెలీదా, మన దగ్గర యుద్ధ ఆయుధాలు ఎన్నున్నాయో మనకు తెలీదా, వాళ్ళకి పని చేసుకుని బతికేటోళ్ళు వాళ్ళు మనల్ని ఏం చేస్తారు? ఐగుప్తులో వాళ్ళు చేసిన పని ఏంది? వాళ్ళు చేసిన పని ఏంది? తిండి గింజల కోసం రోజంతా పని చేసుకునేటోళ్ళు వాళ్ళు. వాళ్ళ మనల్ని ఏమన్నా పాడు చేసేది, వాళ్ళ మన దేశాన్ని దాటిపోయేది. రానివ్వండి వాళ్ళని, రానివ్వండి వాళ్ళని. ఈ దేశానికి చేరక ముందే అంత దూరం ఉండగానే పొలిమేరలోనే వాళ్ళ సంగతి చూద్దామని చెప్పినని అప్పటి వరకు ఆ ధైర్యంతో ఉన్నారు వాళ్ళు. ఆ ధైర్యంతో ఉన్నారు. ఎందుకంటే అవతల వాళ్ళు బలహీనులు కదా. పలానా దేశంలో ఉన్నటువంటి మనుషులు ఏం పని చేస్తారో ఆ ప్రాంతంలో ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలందరికీ తెలుసు. మన దేశం ప్రధానంగా వ్యవసాయం చేస్తాం, ఈ విషయం అందరికీ తెలుసు. మన దేశం కాదు, పక్కనున్న దేశాలన్నిటికీ తెలుసు. అలాగనే ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలీయులు చేసిన పని ఏందో వాళ్ళకే తెలుసు, ఈ రాజులందరికీ తెలుసు. మరి వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనల్ని చంపేస్తారా? వాళ్ళకంత సామర్థ్యం ఉందా? రాని అని చెప్పిన అనేటువంటి ధీమా వాళ్ళకున్నది. ఎప్పుడైతే మొదటి వచనంలో రాయబడ్డది, వారు దాటుచుండగా, యొర్దాను నది దాటుచుండగా ఇశ్రాయేలీయులు ఎదుట నుండి యెహోవా యొర్దాను నీళ్లను ఎండ చేసిన సంగతి యొర్దానుకు పడమటి దిక్కునున్న అమోరీయుల రాజులందరూ, ఆ నదికి పడమటి వైపుగా ఉన్న రాజ్యాల రాజులందరూ కూడా విని ఆ కొద్దిపాటి ధైర్యం కూడా వాళ్ళకి పోతుంది. ఎందుకంటే వీళ్ళు చేతిలో ఉన్నటువంటి బలాన్ని చూసుకొని వీళ్ళు రావట్లా, వాళ్ళ దేవుణ్ణి చూసుకొని వీళ్ళు వస్తూ ఉన్నారు. వీళ్ళని ఏమీ చేయలేం మనమని అప్పటి వరకు ఉన్న ఆ కొద్ది ధైర్యము అప్పటికే నీరైపోయి భూమిలోకి ఇంకిపోతుంది. ఇక వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే, వీళ్ళు ఎప్పుడొచ్చి మమ్మల్ని చంపుతారా అని చూస్తూ ఉన్నారు. చంపితే చంపేయని, చచ్చిపోవటమే నయం అని వాళ్ళు చంపడం. ఇశ్రాయేలీయులు వచ్చి, దేవుని ప్రజలు వచ్చి వీళ్ళని చంపేస్తే బాగుండు అని ఆ ఆలోచన మీద వాళ్ళు బ్రతుకుతా ఉన్నారు. అప్పటి వరకు అంతో ఇంతో ధైర్యం ఉంది. ఎప్పుడైతే దేవుడు వారి ఎదుట ఆ నదిని ఎండ చేసిండో, ఆ నీళ్లను ఎండిపోయేటట్టు దేవుడు చేసిండో, అప్పుడు దేవుని శక్తిని వాళ్ళు తెలుసుకొని, ఇక ఇది మనుషునిది కాదు, ఇది దేవునిది, ఇది వాళ్ళతో పెట్టుకుంటే ఏదో ఒకటి అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది అని వాళ్ళకున్న ఆ ధైర్యం అంతా కూడా నీరైపోతుంది. మన పరిస్థితులు అన్నీ కూడా ఇలాగనే ఉంటాయి. కాకపోతే ఎలాగున్నా సరే ముందుకే పోవాలా. ముందుకు పోవటానికే మన పాదాలు సిద్ధంగా ఉండాలి, దేవునిలో సిద్ధంగా ఉండాలి. లేకపోతే ఏం జరుగుతుందంటే, నేను ఇక్కడే ఉంటా, దేవుడు నాకు చేయాలంటే దేవుడు ఎంత మాత్రం కూడా చేయడు. నేను ఇక్కడ ఉండను, దేవుని విషయంలో ముందుకు పోతా అని ముందుకెళ్తే అప్పుడు దేవుడు మీ జీవితాల్లో శత్రువుల యొక్క హృదయాలు నీరైపోయే విధంగా గొప్ప కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఆయన కార్యాలను మన వైపుగా జరిగించడం ద్వారా ఆయన కార్యం మన వైపుగా తిరుగుతుంది. ఆమేన్. మన వైపుగా తిప్పగలిగిన దేవుడు ఆయన. ఆ మహాదేవునికి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయి ఉన్నటువంటి శక్తిమంతుడా, ఈ ఉదయకాలమందు నీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా శత్రువుల యొక్క హృదయములను కరిగించి నీరైపోయేటట్లు చేయగలిగినటువంటి మహనీయుడా, మీ శక్తి కలిగినటువంటి వాక్యమునకు లోబడి పరిస్థితులు తండ్రి ఎంత వ్యతిరేకముగా ఉన్నా సరే నీ వాక్యమును బట్టి, నువ్వు ఇచ్చినటువంటి బాధ్యతను బట్టి ముందుకు సాగిపోయేటువంటి ఇశ్రాయేలీయుల ప్రజల వలె నీ ప్రజలమైన మేము ఉండుటకు మీరు కృప చూపించి నీ శ్రేష్టమైనటువంటి పని అందు తండ్రి మేము నడయాడుచు ఉండగా, మేము తిరుగుచు ఉండగా ఈ పనిలో పరలోకపు తండ్రి మీ గొప్ప కార్యము మా శత్రువులు తండ్రి తెలుసుకొని విని వారి యొక్క జీవితాలు పాతాళానికి దిగజారునట్లుగా నీ గొప్ప కార్యములను తండ్రి మా జీవితాలలో జరిగించి నీకు మహిమను తెచ్చుకొనమని ఆకాశమందున్నటువంటి నీ నామమును బట్టి మా జీవితాలను ఈ భూమి మీద నిలుపుకొని నీతో సహవసిస్తూ ఉండగా నీ కృప చొప్పున తండ్రి ఈ మనవులను దీవించమని మా రక్షకుడు అయ్యున్న మీకు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.